అందరికీ నమస్కారం. మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలకు, ఓటర్లకు, సర్వజనులకు ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు. మహబూబాబాద్ పార్లమెంటు 2008లో ఏర్పడిన నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు 20 సంవత్సరాలు మన ప్రాంతం వెనుకబడి ఉంది. దీంట్లో కాంగ్రెస్ పరిపాలన, టీఆర్ఎస్ పరిపాలన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క పార్లమెంటు ఒకప్పుడు, ఇప్పుడు telangana ఏర్పడ్డ తర్వాత ఆదిలాబాదు, మహబూబాబాదు 2 పార్లమెంటు గిరిజనులు కేటాయించారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు 20 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆదివాసులు మెజారిటీ ఉన్నా కూడా రాజ్యాంగ ఫలాలు, ఈ యొక్క రిజర్వేషన్, పొలిటికల్ రిజర్వేషన్ ఆదివాసులకు అందలేదు. ఒకే ఒక సామాజిక కులమైనటువంటి బంజారాలకే చెందుతుంది. దీని మీద మొన్న మేడారం సమ్మక్క జాతరలో సమ్మేళనం జరిగినప్పుడు ఆ సమ్మేళనంలో ఒక నిర్దిష్టమైన నిర్ణయానికి ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ నాయకులు, ప్రజలు, రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక సుదీర్ఘ చర్చ జరిగిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు. అదేమిటంటే రాజ్యాంగం కల్పించిన హక్కు ఆదివాసులు కల్పించారు తప్ప మైగ్రేషన్ వచ్చిన ట్రైబల్స్ కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో సీనియర్గా ఉండి అనేక పదవులు చేసి ఇందిరమ్మ రాజ్యం కోసం కొట్లాడినటువంటి మీరు మరి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీని అడగండి, దరఖాస్తు పెట్టండి అంటే మరి దరఖాస్తు పెట్టడం జరిగింది. 25,000 రూపాయలు డీడీ కట్టి నా యొక్క అభ్యర్థిని కూడా పరిశీలించి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి పార్లమెంటు సభ్యునిగా అవకాశం ఇవ్వమని చెప్పి కాంగ్రెస్ పార్టీని అర్థించడం జరిగింది. అది పరిశీలనలో ఉంది. ఈ పరిశీలన మరి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు పరిశీలించి ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అట్లనే రాష్ట్ర ఇన్ఛార్జి మున్షి గారు, వీళ్ళందరూ కూడా కలిసి నాకు రాజకీయ అవకాశం కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాసేవ చేసే అవకాశం కల్పించమని చెప్పి కూడా దరఖాస్తు పెట్టాం. అది పరిశీలన ఉంది. అయితే ఒకటేంటంటే నా ధ్యేయం, నేను గతం నుంచి కూడా 74 నుండి ఇందిరమ్మ రాజ్యంలో ఆమె పెట్టిన 20 ఆర్థిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో, డెప్త్ రిలీఫ్, బాండెడ్ లేబరు, గరీబ్ హఠావో, ఈ నినాదాల మీద ప్రజలకి ఆనాడు సేవ చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని పనిచేస్తున్నాను. ఇటువంటి సర్వీస్ ఓరియంటెడ్గా నాకు వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగం డిప్యూటీ కలెక్టర్ పోస్టు కూడా వదిలి కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని వచ్చి పనిచేస్తున్నా కాబట్టి నాకు ఒక సంకల్పం ఉంది. ఈ వెనకబడ్డ ప్రాంతం మహబూబాబాద్ పార్లమెంట్లో ఉన్నట్టు 7 నియోజకవర్గాలు కూడా చాలా వెనకబడి ఉన్నాయి. 20 ఏళ్ళ నుంచి ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ పరిస్థితిలో మరి ఒక సంకల్పంతో పనిచేసేటువంటి విధానంలో నేను రాజకీయంలో దిగిన కాబట్టి నాకు పార్లమెంటు మెంబర్గా కాంగ్రెస్ పార్టీ ప్రమోట్ చేస్తే ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం నేను నిలబడి నా సత్తా ఏదో చూపెట్టి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు కీర్తి తీసుకొచ్చి ప్రజల మన్ననలు పొందుతానేటువంటి ఆలోచన ఉంది. దాని అవకాశం కల్పించాలని మీ అందరికీ నేను ప్రత్యేక నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.